ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి Daiva marmamulu September ఇరవై తొమ్మిది. యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును. కీర్తనల గ్రంథం ఎనభై ఐదవ అధ్యాయం పన్నెండవ వచనం. నీ నూతన జీవిత ప్రారంభమునందు ప్రార్థనకు మోకరించినప్పుడు భూ సంబంధమైన విషయముల కొరకే ప్రార్థించుదువు. ప్రభువు మన కొరకే గొప్ప స్వాస్థ్యమును ఏర్పరిచి ఉన్నాడని ఎరగము. ఒకానొక ఓడలో ప్రయాణము చేయుచుండెన ఒక బాలిక బొమ్మనెత్తుకొని ఓడ నావికుని దగ్గర ఆడుకొనుచుండెను. ఒక దినమున ఆ బొమ్మ సముద్రములో పడిపోయెను. బాలిక ఓడను ఆపు చేయమని ఓడ నావికుని అడిగెను. ఏలయని ఓడ నావికుడు అడుగగా, ఆ బిడ్డ నా బొమ్మ సముద్రములో పడినదని దానిని తెచ్చి ఇమ్మని అడిగెను. ఒక చిన్న బొమ్మ సముద్రంలో పడినందున నేనింత పెద్ద ఓడను ఎలాగో ఆపగలను అని నావికుడనెను. నీవు మంచివాడవు కావు, చాలా చెడ్డవాడవనుచు ఆ బాలిక ఓడ నావికుని యొద్ద నుండి వెళ్ళిపోయెను. ఓడ రేవును చేరిన తర్వాత నావికుడు ఒక పెద్ద బొమ్మను తీసుకొని వచ్చెను. ఆ బొమ్మను ఒక పెట్టెలో నుంచి, పాప నా యొద్దకు రమ్ము, నీకేమి తెచ్చితినో చూడుమని పిలిచెను. ఆ బిడ్డ ముఖము త్రిప్పుకొని, నీవు చాలా చెడ్డవాడవు అనెను. ఓడ నావికుడు పెట్టెను విప్పి బొమ్మను చూపెను. దానిని చూచి ఆ బిడ్డ, ఇది నాకేనా అని గంతులు వేసి, నీవు చాలా మంచివాడవని అతనిని కౌగిలించుకొనెను. మనము కూడా అంతే. మనం అడిగినవి ఇచ్చిన ఎడల దేవుడు మంచివాడందుము, లేని ఎడల దేవుడు నన్ను మరిచినని సణుగుదుము. ఎంతో ఉత్తమమైన తేజోవంతమైన పరలోకపు స్వాస్థ్యమును ఆయన మన కొరకై దాచి ఉంచి ఉన్నాడు. ఈ సత్యమును మనం నమ్మిన ఎడల ఆయన పిలుపునకు పాత్రులముగా జీవించెదము. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.